హాయ్ అండి అందరికీ, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఈరోజు మన గార్డెన్లో గుమ్మడికాయలు హార్వెస్ట్ చేయడానికి వచ్చాను. చూసారు కదా, ఇక్కడ ఒక రెండు చోట్ల రెండు గుమ్మడికాయలు అయితే ఉన్నాయి. లాస్ట్ మంత్లో లాస్ట్ హార్వెస్ట్ వీడియోలో నేను గుమ్మడికాయలు హార్వెస్ట్ చేశాను. అదేవిధంగా గుమ్మడికాయల వడియాల వీడియో కూడా చేసి పెట్టాను. దాని తర్వాత ఇప్పుడు 1 మంత్ గ్యాప్ వచ్చింది కదా, ఈ 1 మంత్ గ్యాప్లో మళ్ళీ ఇంకా రెండు తయారైనాయి అన్నమాట. అవి హార్వెస్ట్ చేద్దాం రండి. ఓకే, ఇక్కడ చూడండి, ఇదొకటి చూసారా ఎట్లా మొత్తం డస్ట్, ఎట్లా అంటే మన ముగ్గులాగానే యాష్ గార్డ్ అంటారు కదా దీన్ని, అందుకే. ఓకే, ముళ్ళు కూడా చూసారా ఎట్లా ఉన్నాయో. ఓకే, ఇది హార్వెస్ట్ చేసేద్దాం. చేసేసి వీటితోటి ఈ మంత్కి వీడియో వడియాలనేవి రెడీ చేద్దాం. ఇంకొకటి వేరే చోట ఉంది, అది కూడా తెంపుదాం పదండి. మల్బరీ పళ్ళు, మల్బరీ ఇక్కడ ఉంది, బాగా పుల్లగా పుల్ల పుల్లగా ఉంది. ఇక్కడ లాస్ట్ మంత్ హార్వెస్ట్ వీడియోలో చిన్న పిందెలాగా ఉంది కదా ఇది, ఇప్పుడు ఇది హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఆ వీడియో చూడండి, అందులో చిన్న పిందెలాగా ఉంది ఇది. ఈ వీడియోలో 1 మంత్ అయిపోయింది కదా, ఈ వీడియోలో హార్వెస్ట్కి వచ్చేసింది. చూసారు కదా, మన గార్డెన్లో మనకు కావాల్సిన అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల ఆకుకూరలు అన్నీ మన చేతి నుంచి హార్వెస్ట్ చేసుకుని తింటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఇది వచ్చేసి గుమ్మడికాయల వడియాల కోసం నేను యూజ్ చేస్తాను. లాస్ట్ మంత్ పెట్టిన వడియాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ మంత్కి వడియాల కోసం ఇది రెడీ అయినాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా, గార్డెన్లో రకరకాల కూరగాయలు ఆకుకూరలు ఉన్నాయి, ప్రతి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ప్రతి వీడియో కూడా మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్లో వస్తుంది. మీరు ప్రతి వీడియో కూడా చూడొచ్చు. Thank you, bye.